లాస్ట్ వీడియోలో చెప్పాను కదా, ఈర్ఫట్ నుంచి మన ఫ్రెండ్ మన ఇంటికి వచ్చారని.
ఇక లంచ్ అయిపోయిన తర్వాత తను మన సిటీ చూస్తా అన్నారు. మా హౌస్ కి దగ్గరలోనే హిస్టారికల్ డిస్ట్రాయిడ్ వాల్ అయితే ఉంటుంది, అది చూద్దామని తీసుకెళ్ళిపోయాం. వాల్ కి ఉన్న హిస్టరీ ఏంటంటే, ఈ వాల్ 1945లో బ్రిటిష్ రాయల్ ఎయిర్ ఫోర్స్ ద్వారా బాంబు దాడికి గురైంది. ఇప్పుడు బాంబు వచ్చి డైరెక్ట్ ఇక్కడ పడడం వల్ల 75% ఆఫ్ the city అయితే డిస్ట్రాయ్ అయిపోయింది. నియర్లీ 8,800 పీపుల్స్ అయితే చనిపోయారు. 10,000 మెంబర్స్ కి అయితే ఇల్లు లేకుండా అయిపోయింది.
ఈ వాల్ మా నార్దర్న్ సిటీ అంతటా ఉండేది. మా నార్దర్న్ చాలా ఓల్డెస్ట్ సిటీ. బాంబు దాడికి గురవడం వల్ల వాల్ మొత్తం డిస్ట్రాయ్ అయిపోయింది. ఈ పార్ట్ మాత్రమే మిగిలింది. సో ఈ మిగిలిన పార్ట్ ని మాత్రం మెమరీగా ఉంచేశారు. మీరు నా ప్రీవియస్ వీడియోస్ అన్ని చూసింటే ఒక వీడియోలో యాపిల్స్ కోస్తూ కనిపిస్తాను కదా, అది ఈ యాపిల్ ట్రీనే. మా వాళ్ళందరూ చూడండి ఎంత కష్టపడిపోతున్నారో. కానీ పాపం ఏమి కోయలేదు. మా నార్దర్న్ సిటీకి నాలుగు వైపులా నాలుగు టవర్స్ ఉండేవి. అందులో ఇదొక టవర్. ఇంకా మా సిటీలో ఆ టైంలోవి హౌసెస్ అండ్ చర్చెస్ చాలానే ఉన్నాయి. వాటన్నిటిని మీకు అప్కమింగ్ వీడియోస్లో అయితే చూపిస్తాను. మీకు కూడా ఆపిల్స్ కావాలా? కావాలితే కమెంట్ చేయండి, సరేనా?